ఓం శాంతి. ఈరోజు మురళి ఏడు జనవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు స్వయాన్ని సంగంయుగ బ్రాహ్మణులుగా భావిస్తే సత్యుగ వృక్షం కనిపిస్తుంది. మీరు అపారమైన ఖుషీలో ఉంటారు. ప్రశ్న: ఎవరు జ్ఞానంలో ఆసక్తి గల పిల్లలుగా ఉంటారో వారి గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: వారు పరస్పరంలో జ్ఞాన విషయాలే మాట్లాడతారు. ఎప్పుడూ పరిచింతన చేయరు. ఏకాంతంలోకి వెళ్ళి విచారసాగర మంథనం చేస్తారు. రెండో ప్రశ్న: ఈ సృష్టిరూపీ డ్రామాలోని ఏ రహస్యాన్ని పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు? జవాబు: ఈ సృష్టి డ్రామాలో ఒక్క శివబాబా తప్ప ఏ వస్తువు సదా స్థిరంగా ఉండదు. పాత ప్రపంచంలోని ఆత్మలను కొత్త ప్రపంచానికి తీసుకెళ్లేందుకు ఎవరైనా కావాలి. ఈ డ్రామా రహస్యం కూడా పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఓం శాంతి. ఆత్మీక పిల్లలకు పురుషోత్తమ సంగం యుగంలో వచ్చే తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు తమను తాము బ్రాహ్మణులమని భావిస్తారు. స్వయాన్ని బ్రాహ్మణులమని భావిస్తున్నారా లేక ఇది కూడా మర్చిపోతున్నారా? బ్రాహ్మణులు తమ కులాన్ని ఎప్పుడూ మర్చిపోరు. మీకు కూడా మేము బ్రాహ్మణులము అని తప్పకుండా గుర్తుండాలి. ఈ ఒక్క విషయం స్మృతిలో ఉన్న నావ తీరానికి చేరుతుంది. సంగం యుగంలో మీరు కొత్త కొత్త విషయాలు వింటారు కనుక మీలో వాటి చింతన నడుస్తూ ఉండాలి. దాన్ని విచారసాగర మంతనమని అంటారు. మీరు జ్ఞానులు, యోగులు. మీ ఆత్మలో మొత్తం జ్ఞానమంతా నింపబడుతుంది కనుక మీ నోటి నుండి రత్నాలే వెలువడాలి. మేము సంగమయుగ బ్రాహ్మణులమని స్వయాన్ని భావించాలి. కొంతమంది ఇది కూడా అర్థం చేసుకోరు. ఒకవేళ స్వయాన్ని సంగమయుగ వాసులుగా భావిస్తే సత్యుగ వృక్షం కనిపించాలి. అంతేకాక అపారమైన సంతోషం కూడా ఉండాలి. తండ్రి ఏం అర్థం చేయిస్తున్నారో దానిని మనసులో పునరావృతం చేస్తూ ఉండాలి. ఇప్పుడు మేము సంగం యుగంలో ఉన్నామనే విషయం కూడా మీకు తప్ప వేరెవ్వరికీ తెలియదు. సంగం యుగంలోని చదువు కొంత సమయం కూడా తీసుకుంటుంది. నరుణ్ నుండి నారాయణ్గా అయ్యేందుకు, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అయ్యేందుకు చదువు ఇదొక్కటే. మేము దేవతలుగా స్వర్గవాసులుగా అవుతున్నామనే మాట గుర్తున్న సంతోషంగా ఉంటారు. సంగంయుగ నివాసులైనప్పుడే స్వర్గవాసులుగా అవుతారు. ఇంతకుముందు నరకవాసులుగా ఉన్నప్పుడు చాలా చెడు స్థితి ఉండేది. చెడు పనులు చేసేవారు. ఇప్పుడు వాటిని సమాప్తం చేయాలి. మనుషుల నుండి దేవతలుగా స్వర్గవాసులుగా అవ్వాలి.
ఎవరి పత్ని అయినా మరణించినప్పుడు మీ భార్య ఎక్కడ ఉంది అని మీరు ప్రశ్నిస్తే స్వర్గవాసి అయిందని చెప్తారు. స్వర్గం అంటే ఏమిటో కూడా తెలియదు. స్వర్గవాసిగా అయి ఉంటే సంతోషించాలి కదా. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ విషయాలు తెలుసు. మేమిప్పుడు సంగం యుగంలో ఉన్నాము. పావనంగా అవుతున్నామని, స్వర్గవారసత్వాన్ని తండ్రి నుండి తీసుకుంటున్నామని లోలోపల అనుకుంటూ ఉండాలి. క్షణక్షణం దీనిని స్మరణ చేయాలి, మర్చిపోకూడదు. కానీ మాయ మరిపింపచేసి ఒక్కసారిగా కలియుగ వాసులుగా చేసేస్తుంది. పూర్తి కలియుగ వాసుల వలె కర్మలు చేస్తారు. ఆ అపారమైన సంతోషం ఉండదు. ముఖము శవం వలె ఉంటుంది. అందరూ కామచిత్ పై కూర్చుని కాలి శవాల వలె అయిపోయారని తండ్రి కూడా అంటారు. మేము మనుషుల నుండి దేవతలుగా అవుతున్నామని మీకు తెలుసు కనుక ఆ ఖుషి ఉండాలి కదా. అందువల్లనే అతీంద్రియ సుఖం యొక్క అనుభూతిని అడగాలి అంటే గోప గోపికలను అడగమని గాయనముంది. మేము ఆ అనుభూతిలో ఉన్నామా అని మీ మనసును మీరే ప్రశ్నించుకోండి. మీరు ఈశ్వర్య మిషన్ కదా. ఈశ్వర్య మిషన్ ఏ పని చేస్తుంది? మొదట శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా చేస్తుంది. మేము బ్రాహ్మణులమని మర్చిపోరాదు. ఆ బ్రాహ్మణులైతే వెంటనే మేము బ్రాహ్మణులమని అంటారు. వారు గర్భచనితులు, మీరు ముఖవంశావళి. బ్రాహ్మణులైన మీకు చాలా నష ఉండాలి. బ్రహ్మభోజనం అని మహిమ కూడా ఉంది. మీరు ఎవరికైనా బ్రహ్మభోజనాన్ని తినిపించినట్లయితే మేము పవిత్ర బ్రాహ్మణుల చేతి నుండి తింటున్నామని ఎంతో సంతోషపడతారు. మనసా వాచా కర్మన ఎంత పవిత్రంగా ఉండాలి. ఏ అపవిత్ర కర్తవ్యం చేయరాదు. కొంత సమయం పడుతుంది. జన్మతః ఎవ్వరూ అవలేరు. భలే ఒక్క సెకండ్లో జీవన్ముక్తి అనే గాయనముంది. తండ్రి పిల్లలుగా అయ్యారు అంటే ఆస్తి లభించినట్లే. ఇతడు ప్రజాపిత బ్రహ్మ, శివుని కుమారుడు అని ఒక్కసారి గుర్తించి ఉంటే చాలు. ఆ నిశ్చయం కలిగిన వెంటనే వారసులుగా అవుతారు. ఒకవేళ మళ్ళీ ఏదైనా అకర్తవ్యం చేసినట్లయితే చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. కాశీ కల్వర్ట్ గురించి అర్థం చేయించినట్లు శిక్షలు అనుభవించటం ద్వారా లెక్కాచారం సమాప్తమవుతుంది. ముక్తి కొరకే కాశీలో కత్తుల బావిలో దూకేవారు. ఇక్కడ ఇలాంటి విషయాలేవీ లేవు. నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి అని శివబాబా పిల్లలకు చెప్తున్నారు. ఎంత సులభం అయినా అనేక మాయా చక్రాలు వచ్చేస్తాయి. మీ ఈ యుద్ధం అన్ని యుద్ధాల కంటే ఎక్కువ సమయం నడుస్తుంది. బాహుబల యుద్ధం ఇంత సమయం నడవదు. మీరు వచ్చినప్పటి నుండి యుద్ధం ప్రారంభమైంది.
పాత వారితో ఎంత యుద్ధం జరుగుతుంది, కొత్తగా వచ్చే వారితో కూడా నడుస్తుంది. ఆ యుద్ధంలో కూడా మరణిస్తూ ఉంటారు. ఇతరులు వచ్చి చేరుతూ ఉంటారు. ఇక్కడ కూడా మరణిస్తూ ఉంటారు. వృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. వృక్షం తప్పకుండా పెద్దదిగా అవ్వవలసిందే. వారు తండ్రి కూడా అయినారు, సుప్రీం టీచర్ కూడా అయినారు, సద్గురువు కూడా అయినారు అనేది గుర్తుండాలని బాబా మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేస్తున్నారు. కృష్ణుని సద్గురు, తండ్రి, టీచర్ అని అనరు. అందరికీ కళ్యాణం చేయాలనే ఆసక్తి మీలో ఉండాలి. మహారథి పిల్లలు సర్వీస్ చేస్తూ ఉంటారు. వారికైతే చాలా సంతోషం ఉంటుంది. ఎక్కడి నుండి ఆహ్వానం లభిస్తుందో అక్కడకు పరుగులు పెడుతూ ఉంటారు. ప్రదర్శిని సర్వీస్ కమిటీలో కూడా మంచి మంచి పిల్లలే ఎన్నుకోబడతారు. వారికి ఆదేశాలు లభిస్తాయి. సర్వీస్ చేస్తూ ఉంటే మీరు ఈశ్వర్య మిషన్కు చెందిన మంచి పిల్లలని అంటారు. మీరు చాలామంది సర్వీస్ చేస్తారని తండ్రి కూడా సంతోషిస్తారు. మేం సర్వీస్ చేస్తున్నామా అని మీ మనసును మీరే ప్రశ్నించుకోండి. ఆన్ గాడ్ ఫాదర్లీ సర్వీస్ అని చెప్తారు. గాడ్ ఫాదర్ సర్వీస్ ఏది? మన్మనా భవ అను సందేశాన్ని అందరికీ ఇవ్వండి, అంతే. ఆది మధ్యాంతాల జ్ఞానం మీ బుద్ధిలో ఉంది. మీ పేరే స్వదర్శన చక్రధారులు కనుక దాని చింతన నడవాలి. స్వదర్శన చక్రం ఎప్పుడూ ఆగదు. మీరు చైతన్యమైన లైట్ హౌస్లు. మీ మహిమ చాలా గాయనం చేయబడుతుంది. బేహద్దు తండ్రి మహిమ కూడా మీరు తెలుసుకున్నారు. వారు జ్ఞానసాగర్లు, పతిత పావన్లు, గీతా భగవంతుడు వారే. జ్ఞాన యోగాల బలం ద్వారా ఈ కార్యాన్ని చేయిస్తారు. ఇందులో యోగబలం యొక్క ప్రభావం చాలా ఉంది. భారతదేశ ప్రాచీన యోగం ప్రసిద్ధమైనది. అది మీరు ఇప్పుడే నేర్చుకుంటున్నారు. సన్యాసులైతే హఠయోగులు. వారు పతిత పావనులను పావనంగా చేయలేరు. జ్ఞానం ఒక్క తండ్రి వద్ద మాత్రమే ఉంది. జ్ఞానం ద్వారా మీరు జన్మ తీసుకుంటారు. గీతను తల్లి తండ్రి అని అంటారు. మాతాపితలు కదా. మీరు శివబాబా పిల్లలు. మీరు మాతాపితలు కావాలి కదా. మనుషులు మాతాపితలని గానం చేస్తారు, కానీ అర్థం తెలియదు. దీని అర్థం ఎంత గుహ్యమైనదో తండ్రి అర్థం చేస్తున్నారు. గాడ్ ఫాదర్ అని అంటారు. మళ్ళీ మాతాపిత అని ఎందుకంటారు? సరస్వతి ఉంది, కానీ వాస్తవానికి సత్య సత్యమైన తల్లి పుత్రుడైన బ్రహ్మయే అని బాబా అర్థం చేయించారు. సాగరం మరియు బ్రహ్మపుత్ర నది మొట్టమొదట వీరి కలయిక జరుగుతుంది.
బాబా ఇతనిలో ప్రవేశిస్తారు. ఇవి ఎంతటి సూక్ష్మమైన విషయాలు! చింతన చేసేందుకు ఈ విషయాలు చాలామంది బుద్ధిలో ఉండవు. తక్కువ పదవిని పొందేవారు పూర్తి తక్కువ బుద్ధి ఉంటుంది. స్వయాన్ని ఆత్మగా భావించమని వారి కొరకు తండ్రి మళ్ళీ మళ్ళీ చెప్తారు. ఇది సులభం కదా. ఆత్మలమైన మన తండ్రి పరమాత్మ నన్ను ఒక్కర్నే స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనం అవుతాయని వారు ఆత్మలైన మీకు చెప్తున్నారు. ఇది ముఖ్యమైన విషయం. మందబుద్ధి కలిగిన వారు పెద్ద విషయాలను అర్థం చేసుకోలేరు. కనుకనే మన్మనాభవ అని గీతలో కూడా ఉంది. బాబా స్మృతియాత్ర చాలా కష్టమైంది, క్షణక్షణం మర్చిపోతాము, ఏదో ఒక పాయింట్పై ఓడిపోతాము అని అందరూ బాబాకు రాస్తారు. ఇది మాయకు మరియు ఈశ్వర్య సంతానానికి మధ్య జరిగే బాక్సింగ్. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. మాయపై విజయం పొంది కర్మాతీత స్థితిలోకి వెళ్ళాలని అర్థం చేయిస్తారు. మొట్టమొదట మీరు కర్మ సంబంధంలోకి వచ్చారు. అందులో వస్తూ వస్తూ మళ్ళీ మీరు అర్ధకల్పం తర్వాత కర్మ బంధనంలోకి వచ్చారు. మొట్టమొదట మీరు పవిత్ర ఆత్మలుగా వచ్చారు. సుఖ దుఃఖాల కర్మబంధనం ఉండేది కాదు. తర్వాత సుఖ సంబంధంలోకి వచ్చారు. మేము సంబంధంలో ఉండేవారము, ఇప్పుడు దుఃఖంలో ఉన్నాము. మళ్ళీ తప్పకుండా సుఖంలో ఉంటామని కూడా ఇప్పుడు మీకు తెలుసు. కొత్త ప్రపంచం ఉన్నప్పుడు అధిపతులుగా ఉండేవారము, పవిత్రంగా ఉండేవారము. ఇప్పుడు పాత ప్రపంచంలో పతితులుగా ఉన్నాము. మళ్ళీ మనమే దేవతలుగా అవుతాము. కనుక ఇది గుర్తు చేసుకోవాలి కదా. తండ్రి చెప్తారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు నశిస్తాయి, మీరు నా ఇంటికి వచ్చేస్తారు. shanti dham ద్వారా సుఖధామంలోకి వచ్చేస్తారు. మొట్టమొదట ఇంటికి వెళ్ళాలి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పవిత్రంగా అవుతారు. పతిత పావనుడైన నేను మీరు ఇంటికి వచ్చేందుకు మిమ్మల్ని పవిత్రంగా చేస్తున్నాను. ఇలా ఇలా స్వయంతో మాట్లాడుకోవాల్సి ఉంటుంది. దాదాపు ఇప్పుడు చక్రం తప్పకుండా పూర్తి అవుతుంది. మేము ఇన్ని జన్మలు తీసుకున్నాము. ఇప్పుడు పతితుల నుండి పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. యోగబలంతోనే పావనంగా అవుతాము. ఈ యోగబలం చాలా ప్రసిద్ధమైనది. ఇది తండ్రియే నేర్పించగలరు. ఇందులో శరీరం ద్వారా ఏమి చేయవలసిన అవసరం లేదు. కనుక పూర్తి రోజంతా ఈ విషయాల గురించి మదనం చేయాలి. ఏకాంతంలో ఎక్కడైనా కూర్చోండి, లేక వెళ్ళండి. బుద్ధిలో ఇదే నడుస్తూ ఉండాలి. ఏకాంతం చాలా ఉంది. ఇంటి పైకప్పు పైకి వెళ్లేందుకు భయపడాల్సిన అవసరం లేదు. మొదట మీరు మురళీ విని తర్వాత పర్వతాల పైకి వెళ్ళేవారు. విన్నదాన్ని గురించి చింతన చేసేందుకు మీరు పర్వతాల పైకి వెళ్ళి కూర్చునేవారు.
జ్ఞానంలో ఆసక్తి ఉన్నవారు పరస్పరం జ్ఞాన విషయాలే మాట్లాడుకుంటారు. జ్ఞానం లేకుంటే పరచింతన చేస్తూ ఉంటారు. ప్రదర్శనలో మీరు ఎంతమందికి ఈ మార్గాన్ని తెలుపుతారు? మన ధర్మం చాలా సుఖంనిచ్చేదని అర్థం చేసుకున్నారు. ఇతర ధర్మాల వారికి కేవలం తండ్రిని స్మృతి చేయండి అని అర్థం చేయించాలి. మీరు ముసల్మాన్లు, నేను ఫలానా అని భావించరాదు. ఆత్మను చూడాలి, ఆత్మకే అర్థం చేయించాలి. ప్రదర్శనలో అర్థం చేయిస్తూ ఉంటే నేను నా సోదర ఆత్మకు అర్థం చేయిస్తున్నాను అని అభ్యాసమవుతుంది. ఇప్పుడు మనకు తండ్రి నుండి వారసత్వం లభిస్తూ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి సోదరులకు జ్ఞానమిస్తారు. ఇప్పుడు తండ్రి వద్దకు పదండి. చాలా సమయం విడిపోయి ఉన్నారు. అది shanti dham. ఇక్కడ ఎంత దుఃఖం, అశాంతి మొదలైనవి ఉన్నాయి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి అభ్యాసం చేసినట్లయితే నామరూప దేహములన్నీ మర్చిపోతారు. ఫలానా వారు ముసల్మాన్లు అని ఎందుకు భావిస్తారు? ఆత్మగా భావించి అర్థం చేయించండి. ఈ ఆత్మ మంచిదా లేక చెడ్డదా అని అర్థం చేసుకోగలరు. చెడు నుండి దూరంగా తొలగిపోవాలని ఆత్మ గురించే చెప్పబడుతుంది. ఇప్పుడు మీరు బేహద్దు తండ్రి పిల్లలు. ఇక్కడ పాత్రను అభినయించారు. ఇప్పుడు మళ్ళీ వాపస్ వెళ్ళాలి, పావనం అవ్వాలి. తండ్రిని తప్పకుండా స్మృతి చేయాల్సి వస్తుంది. పావనంగా అయితే పావన ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. తండ్రి కూడా ప్రతిజ్ఞ చేయమని అంటారు. బాబా యుక్తి కూడా తెలుపుతారు. ఆత్మలైన మీరు సోదరులు, శరీరంలోకి వస్తే సోదరీ సోదరులు. సోదరీ సోదరులు ఎప్పుడూ వికారాల్లోకి వెళ్ళరు. పవిత్రంగా అయి తండ్రిని స్మృతి చేయటం వలన మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. మాయతో ఓడిపోయినా మళ్ళీ లేచి నిల్చోండి. ఎంత బాగా నిల్చుంటే అంత ప్రాప్తి అవుతుంది. లాభ నష్టాలుంటాయి కదా. అర్ధకల్పం జమ అవుతుంది, మళ్ళీ రావణ రాజ్యంలో నష్టమైపోతుంది. లెక్కాచారం కదా. గెలవటం అంటే జమ, ఓడిపోవటం అంటే నష్టం. కనుక స్వయాన్ని పూర్తిగా పరిశీలించుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తే పిల్లలైన మీకు సంతోషం కలుగుతుంది. వారు కేవలం మహిమ చేస్తారు, కొంచెం కూడా తెలివిలేదు. అన్ని పనులు తెలివిహీనులై చేస్తారు. మీరు పూజలు మొదలైనవి చేయరు. మహిమైతే చేస్తారు కదా. ఆ ఒక్క తండ్రి భక్తికే అవ్యభిచారి భక్తి అని మహిమ ఉంది. తండ్రి వచ్చి పిల్లలైన మిమ్మల్ని స్వయంగా చదివిస్తారు. మీరు ప్రశ్నలు అడిగే అవసరమే లేదు. చక్రం స్మృతిలో ఉండాలి. మనం మాయపై విషం ఎలా పొందుతామో, మళ్ళీ ఓడిపోతామో అర్థం చేసుకోవాలి. ఓడిపోతే వంద రెట్లు శిక్ష లభిస్తుందని తండ్రి అర్థం చేయిస్తారు. సద్గురువును నిందింప చేయకండి అని తండ్రి చెప్తున్నారు. లేకుంటే స్వర్గంలో స్థానం లభించదు.
ఇది సత్యనారాయణ కథ. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. గీతను సత్యనారాయణ కథను వేర్చేశారు. నరుణ్ నుండి నారాయణగా అయ్యేందుకు ఈ గీత ఉంది. తండ్రి చెప్తున్నారు, నేను మీకు నరుణ్ నుండి నారాయణగా అయ్యే కథను వినిపిస్తాను. దీనిని గీత అని కూడా అంటారు. అమర్నాథుని కథ అని కూడా అంటారు. మూడవ నేత్రాన్ని ఆ తండ్రియే ఇస్తారు. మనం దేవతలుగా అవుతామని కూడా మీకు తెలుసు. కనుక గుణాలు కూడా తప్పకుండా కావాలి. ఈ సృష్టిలో ఏ వస్తువు సదా స్థిరంగా ఉండదు. సదా స్థిరంగా ఉండేవారు ఒక్క శివబాబా మాత్రమే. మిగిలిన వారంతా క్రిందకి రావాల్సిందే. కానీ వారు కూడా సంగం యుగంలో వచ్చి అందర్నీ వాపస్ తీసుకెళ్తారు. పాత ప్రపంచంలోని ఆత్మలను నూతన ప్రపంచంలోకి తీసుకెళ్లేందుకు ఎవరో ఒకరు కావాలి కదా. డ్రామాలో ఈ రహస్యమంతా ఉంది. తండ్రి వచ్చి పవిత్రంగా చేస్తారు. దేహదారులు ఎవర్ని భగవంతుడు అని అనచాలరు. ఈ సమయంలో ఆత్మకు గల రెక్కలు తెగిపోయాయి కనుక ఎగరలేదని తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రి వచ్చి జ్ఞాన యోగాలనే రెక్కల్నిస్తారు. యోగ బలంతో మీ పాపాలు భస్మమైపోతాయి, పుణ్యాత్ములుగా అవుతారు. మొట్టమొదట శ్రమ కూడా చేయాలి. అందువలన తండ్రి మామేకం యాద్ కరో, చాట్ పెట్టండి అని చెప్తున్నారు. ఎవరి చాటు బాగుంటుందో వారు రాస్తారు, వారికి సంతోషం ఉంటుంది. ఇప్పుడు అందరూ శ్రమ చేస్తారు. చాట్ రాయకుంటే యోగమనే పదును నిండదు. చాట్ రాయటంలో చాలా లాభముంది. చాట్తో పాటు పాయింట్లు కూడా ఉండాలి. చాట్లు అయితే సేవ ఎంత చేశారు, స్మృతి ఎంత చేశారు రెండూ రాస్తారు. పురుషార్థం ఎలా చేయాలంటే చివర్లో ఏ వస్తువు గుర్తుకు రాకూడదు. స్వయాన్ని ఆత్మగా భావించి పుణ్యాత్మగా అవ్వాలి. ఈ శ్రమ చేయాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏకాంతంలో జ్ఞానమన్న చింతన చేయాలి. స్మృతి యాత్రలో ఉంటూ మాయపై విషయాన్ని పొంది కర్మాతీత స్థితిని పొందుకోవాలి. సెకండ్ పాయింట్, ఎవరికైనా జ్ఞానాన్ని తెలియచేసే సమయంలో మేము సోదర ఆత్మకు జ్ఞానం ఇస్తున్నాము అని బుద్ధిలో ఉండాలి. నామరూప దేహములను మర్చిపోవాలి. పావనులుగా అగుటకు ప్రతిజ్ఞ చేసి పావనులై పావన ప్రపంచానికి యజమానులుగా అవ్వాలి.
వరదానము: స్వయం పట్ల ఇచ్ఛామాత్రం అవిద్యగా అయి తండ్రి సమానంగా అఖండ దాని పరోపకారీ భవ. బ్రహ్మబాబా తన సొంత సమయాన్ని కూడా సేవ కొరకే ఇచ్చారు. స్వయం నిరహంకారిగా అయి పిల్లలను గౌరవించారు. చేసిన పనికి లభించిన పేరు యొక్క ప్రాప్తిని కూడా త్యాగం చేశారు. పేరు, గౌరవము, కీర్తి అన్నిట్లో పరోపకారిగా అయ్యాడు. తన పేరును త్యాగం చేసి ఇతరుల పేరును ప్రఖ్యాతం చేశాడు. స్వయాన్ని సదా సేవాదారిగానే ఉంచుకుని పిల్లలను యజమానిగా చేశాడు. సొంత సుఖం పిల్లల సుఖంలో ఉందని భావించాడు. ఇలా తండ్రి సమానం ఇచ్ఛామాత్రం అవిద్య అనగా మస్త్ ఫకీర్గా అయి అఖండ దానిగా పరోపకారిగా అయితే విశ్వ కళ్యాణ కార్యంలో తీవ్ర వేగం వచ్చేస్తుంది. కేసులు, కథలు సమాప్తమైపోతాయి. స్లోగన్: జ్ఞానము, గుణాలు మరియు ధారణలో సింధువుగా అవ్వండి, స్మృతిలో బిందువుగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.